హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి, లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. హలో హాయ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి, కానీ నేనే చెప్తా. ఈ రూములు, ఈ వాతావరణం, ఈ చెట్లు, ఈ గాలిని చూసి ఏమనుకుంటారో తెలుసా? నేను తమిళనాడులో ఉన్న అరుణాచల్ ప్రదేశ్, అదే అరుణాచల్ ప్రదేశ్కు వచ్చేసినాను. ఇప్పుడే దిగినా, రూమ్ తీసుకున్నా, ఇంకా పోవాలని ఆతృత. ఫస్ట్ టైం చూసా ఫ్రెండ్స్, మీరు కూడా ఫస్ట్ టైం చూసా అంటే తమిళనాడులో ఉన్న అరుణాచల్ ప్రదేశ్కు వచ్చేయండి గబానా. ఇప్పుడు ఎట్లుంటుందో ఆడ లొకేషన్ అంతా చూపించా. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి పోతా, ఆ వీడియో కూడా పెడతా. ఆడ సెల్లాలో లేకుంటే ఏం చేయలేను.
అది అరుణాచలం ప్రదేశ్ కాదురా, అరుణాచలం చెప్పు.
అరుణాచలం.
ఇప్పుడు ఏంది నెక్స్ట్ టైం గిరి ప్రదక్షిణ చేస్తాడా లేదా?
చేసా.
ఎన్ని కిలోమీటర్లు నడుద్దాం అనుకుంటున్నావు?
14 కిలోమీటర్లు నడచా.
14 కిలోమీటర్లు
నడచా. నువ్వు నడచవా?
నేను నడుస్తారా?
మళ్ళా చూద్దాంలే.
ఖచ్చితంగా నడుస్తావు నువ్వు? 14 కిలోమీటర్లు నడుస్తావు ఖచ్చితంగా?
నడచా నడచా, చూద్దాంలే బాయ్.
సరే చూద్దాం, నడుస్తావు లేదా.
ఎప్పుడెప్పుడు చూడాలన్నా, ఎప్పుడెప్పుడు చూడాలన్నా, గుడిని ఎంజాయ్ చేయాలన్నా అనింది.
అవునా? అబ్బా.
గుడికి ఎంజాయ్ చేయడానికి కాదురా, మొక్కడానికి వస్తారు.
సరేలేనా, మాదేం తప్పులేనబ్బా.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు? ఏ దేవుడు ఉన్నాడు?
ఈడనా తెల్లు శివుడు,
శివుడు ఉన్నాడు. మనం ఏదైనా కోరుకుంటే అన్నీ నెరవేరుతాయి, అందుకే గిరి ప్రదక్షిణ చేసేది.
శివయ్య ఉన్నాడు, శివయ్య.
శివయ్య ఉన్నాడు. ఇప్పుడు నువ్వు గిరి ప్రదక్షిణ దేనికోసం చేస్తున్నావు?
నేనా? నా మంచి కోసం.
సరే ఓకే, అయితే మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కలుస్తావా మన వాళ్ళందరినీ? ఓకే, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చూపిస్తావు అయితే.
సరే, మా వాళ్ళ కోసం కూడా నా గిరి ప్రదక్షిణ.
మీ వాళ్ళు బాగుండాలని చేస్తాను.
నా ఫ్యాన్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మొత్తానికైతే గుడి దగ్గర ఉన్నాను అరుణాచలంలో. టెంకాయ తీసుకునే కర్పూరం కర్పూరం.
నేను టెంకాయ కొట్టిన గుడి ఎదురుతా. ఇప్పుడైతే గురు ప్రదక్షిణ చేస్తున్నా. 14 కిలోమీటర్లు చేస్తున్నా కాబట్టి ఒక 2 కిలోమీటర్లు వచ్చేసరికి గస వచ్చింది నా పొట్ట, నా బాడీ వల్ల. అందుకు జ్యూస్ తాగుదామని సోడా తాగుతున్నా ఎనర్జీ కోసం.
అది ఫస్ట్ థింగ్, గురు ప్రదక్షిణ కాదు, గిరి ప్రదక్షిణ.
గిరి ప్రదక్షిణ.
ఏం తాగుతున్నావు?
ఉప్పు సోడా.
నడిచింది 500 మీటర్లు నడవాలి, అప్పుడు ఉప్పు సోడా తాగుతున్నావు. నువ్వు 14 కిలోమీటర్లు నడుస్తావురా? నాకు డౌటే.
ఫ్రెండ్స్, నేను నడిచి నడిచి 1.5 కిలోమీటరు అదే మన అగ్గి లింగం కాడికి వచ్చేసిన. మొత్తానికైతే మనం యమలింగం కాడికి చేరుకున్నాం. స్వామిని అయితే దర్శనం చేసుకునే యమలింగాన్ని మనం ఇంకా నెక్స్ట్ పోయేది
ఊరుదురా అది.
మన అన్నదే అన్న, మన బ్రో డూడ్. చూసారా ఫ్రెండ్స్, జింకలకైతే ఫుడ్ పెట్టడం జరుగుతుంది.
వేరే వాళ్ళు తీసుకో.
பயப்படக்கூடாதுமா, கைப்பிடி. இந்த பாரு, நான் கொடுக்குறேன் பாரு, இந்த பாரு.
గిరిప్రదక్షిణ చేసే మధ్యలో మాకైతే జింకలు కనిపించాయి. ఫస్ట్ కనిపించినాయి కైనా ఆడ లైటింగ్ లేదని మీకోసం మళ్ళీ లైటింగ్ కోసం ఈడికి వచ్చి మళ్ళీ ఫుడ్ పెట్టడం జరిగింది. అన్న మంచోడే, ఫుడ్ బాగా ఇచ్చాడు. పెట్టినా ఆనందం, ఎంజాయ్, ఓ సాటిస్ఫాక్షన్. మొత్తానికి అయితే నైరుతి లింగం కాడికి వచ్చేసిన. ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన మీకోసం. ఫ్రెండ్స్, మీరు బాగుండాలని కూడా మొక్కున్నా నైరుతి లింగం కాడ కూడా. ఇప్పటికైతే 3 లింగాలు అయిపోయినాయి. ఇంకా మిగతా లింగాల కాడ కూడా మీకు చూపిస్తాం. మొత్తానికైతే నేను గిరి ప్రదక్షిణ చేస్తుంటే, అదే నాకు నోటి పలికే రాలే, గిరి ప్రదక్షిణ చేస్తుంటే నాకు ఇవి ఇచ్చారు, ఈ రుద్రాక్షలు ఇచ్చారు. దీంట్లో అందరికి ఒకటి ఇచ్చే నాకు 3 ఇచ్చారు. నా కోసం 3 ఇచ్చారు. మా వాళ్ళ కాడ కూడా 2 2 ఇచ్చారు నా కోసం చూసి. నా మొహం ఏమో నేను అడిగినా ఇచ్చారు. మొత్తానికైతే గిరి ప్రదక్షిణలో నడిచి నడిచి సూర్యంలింగం కూడా దర్శనం అయితే అయిపోయింది. మొత్తానికి అయితే ఇంకా మిగతా లింగాలు ఏంటున్నాయో అవి చూపించుకుంటూ వచ్చేస్తా మీకోసం. మొత్తానికైతే నేను వర్లలింగం కాడికైతే వచ్చేసిన, దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చేసిన. ఇప్పుడు మొక్కున్నాం.
ఇప్పుడైతే ఈ దీపం అయితే మనమే పెట్టిండేది కూడా.
కరెంట్ కూడా లేదు,
ఈడ కరెంటు లేదు మొత్తానికి అయితే.
కరెంట్
ఈ లైన్కి అంతా కరెంట్ పోయింది. ఇంకా వెళ్ళేదారిలో కరెంట్ వచ్చే దేవుని దయవల్ల మేలే.
హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్.
చూస్తాంటారా మా వారు వీడియోలు మీరు?
హైదరాబాదా?
నీ Rottegadu
నా వీడియోలు చూసంటారా?
Rottegadu చూస్తాం.
చూస్తూ ఉంటాను. అదే నేను అప్పుడే గుర్తుపట్టినా, నిన్ను అడుగుదాం అనుకున్నా కానీ ఫ్యాన్స్ ఉన్నారు,
చూసారా ఫ్రెండ్స్, మనకు అరుణాచలంలో కూడా ఫ్యాన్స్
నువ్వు మీ
ఫ్యాన్స్ ఉన్నారు.
ఉన్నారు.
ఉప్పల్ బాలు ఫుల్ కామెడీ.
ఎక్సలెంట్, బాగా బాగా చేస్తుంది Rottegadu.
Rottegadu సూపర్. అందరు ఎంకరేజ్ చేయండి ఇట్లాంటి వాళ్ళని అందరినీ.
వాడు బూతులు తిడుతుంటాడు కదన్నా, మీకేం అనిపించదా?
కమన్ లైట్ తీసుకుంటాం అంతే.
బూతులు ఎవరు మాట్లాడరండి అలా అని.
కామెడీగా ఎంజాయ్ చేస్తున్నారు అయితే.
కాకపోతే సోషల్ మీడియాలో డైరెక్ట్గా మాట్లాడకపోవడం మంచిది. అది ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది బూతులు.
ఈడుంది మైక్.
పర్లేదు, వినిపిస్తుంది.
Okay okay
సరేనా?
ఓకేనా, thank you.
okay.
All the best తమ్ముడు, All the best.
Okay.
ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయి, మంచి సెలబ్రిటీ అయిపోవాలి.
సరే, thanks నా.
Thank you.
మొత్తానికైతే వాయులింగానికి కూడా చేరుకున్నాం. టిఫిన్లు తిని మధ్యలో మధ్యలో గస మీద ఉన్నాం. మొత్తానికైతే ఇంక ఇప్పుడు లోపల దర్శనానికి పోతున్నా. దర్శనాన్ని వేచినాక రియాక్షన్ చెప్తా. దర్శనం చేసుకుని ఆనందంగా ఎట్లా జరిగిందో చెప్తా. మొత్తానికైతే గిరి ప్రదక్షిణ చేసి మన చంద్రలింగానికి అయితే చేరుకున్నా. దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చినా మీకోసం ఎన్నైనా చేసా ఫ్రెండ్స్. మొత్తానికైతే అన్నీ బాగా చేసినా. ఇప్పుడు ఇంకా మిగతా ఏంటంటే ఉంటే చూపిస్తా మీకోసం. సరే, ఓకే ఫ్రెండ్స్. మొత్తానికైతే గిరి ప్రదక్షిణ చేసి కుబేరలింగానికి అయితే వచ్చేసిన. గుడి తలుపులు అయితే మూసేసినారు. ఇంకొక పక్క నుంచి పోయి బాగా గేట్లోంచి చూసి బాగా దర్శనం చేసుకుని అయితే వచ్చేసిన. అట్లయినా బాగా కానొచ్చాడు దేవుడు, చల్లగా బాగుంది. ఇప్పుడైతే ఇంకా 3 కిలోమీటర్లు అయితే ఉంది. కుబేరలింగాన్ని అయితే దర్శనం అయితే అయిపోయింది. గుడి మూసేసినా కానీ ఎటువంటి అయితే దర్శనం వాకిట్లో చూసి దర్శనం చేసుకునే కిటికీలో చూసి మస్తు బాగా ఎంజాయ్ చేసినట్టుంది. ఇంకా పోతా, ఇంకా మూడే మూడు కిలోమీటర్లు ఉంది. మూడే మూడు కిలోమీటర్లు ఎంత ఆనందంగా ఉందంటే అంత. కాళ్ళు అయితే నల్లగా పగిలినాయి, నొప్పి చూడు, రక్తం చీలింది. మీకోసం, నా కోసం, మా ఏమన్న కోసం.
మొత్తానికైతే గిరి ప్రదక్షిణ చేసి ఈశాన్య లింగానికి అయితే వచ్చేసినాం. చూసినారు కదా, మీరు ఫోన్లో నుంచి అయినా దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మస్తు ఎంజాయ్ అనిపించింది. ఇంకొక్కటే ఒక్కటే ఒక్క దేవుడు శివలింగం, అది దర్శించుకుంటే బాగా ఇంకా రూమ్ పోయి బాగా పండుకునేది. ఇంకా ఆడిపోయి మళ్ళీ ఎర్లీ మార్నింగే దర్శనం. ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ అయితే మొత్తానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ అంతా అయిపోయింది గిరి ప్రదక్షిణ. ఫస్ట్ టెంకాయ కొట్టినాం కదా, ఇప్పుడు మళ్ళీ టెంకాయ కొట్టాలా, అందుకు రండి చూద్దురండి టెంకాయ కొట్టేది. మొత్తానికి అయితే గిరి ప్రదక్షిణ చేసేసిన 14 కిలోమీటర్లు నడిచిన ఉత్తకాళ్ళతో మీకోసం, అలాగే నా కోసం కూడా. ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఫస్ట్లో టెంకాయ కొట్టినా కదా, మళ్ళీ ఇప్పుడు ఆ 14 కిలోమీటర్లు పోయి గిరి ప్రదక్షిణ చేసి వచ్చినాక మళ్ళీ ఇప్పుడు టెంకాయ కొట్టినా మన కోసమే, మన మంచి కోసమే. మీకు వీలుంటే మన అరుణాచలానికి వచ్చేయండి వీలుంటే. భలే బ్యూటిఫుల్ ప్లేస్, ప్రశాంతంగా ఉంటుంది, వచ్చేయండి అరుణాచలానికి. మొత్తానికి అయితే నైట్ అంతా గిరి ప్రదక్షిణ చేసి అలసిపోయినాం, అందుకే ఇప్పుడు స్నానం చేసి దర్శనానికి అయితే పోతున్నాం. దర్శనం అయిపోతానే ఎలా జరిగిందో చెప్తా ఈ వీడియోలోనే. మొత్తానికి అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా Rayalaseema Entertainment.
మన తమిళనాడులో ఉన్న అరుణాచలం గుడిలో, మెయిన్ గుడిలో ప్లస్ ఇప్పుడే దర్శనం ఇచ్చిన, అందుకే ఇప్పుడే ప్రసాదం కూడా ఇచ్చారు. పల్లెంది ఫ్రెండ్స్, నెయ్యితో కుమ్మేసినారు, ఎట్టుందంటే అట్టుంది. ఇది సూపర్.